Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే మీషో నుంచి అయితే ఒక కుర్తీ అయితే ఆర్డర్ చేశానండి. అది ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ముందుగా ఈ కుర్తీ అయితే మంచి పీకా కలర్లో అయితే ఉందండి. మనకి పైన సిల్వర్ కలర్తో ఈ విధంగా అయితే ఎంబ్రాయిడరీ అయితే వచ్చిందండి. మీరు చూస్తే చాలా లైక్ చేస్తారు ఈ కుర్తీ అయితే. మనకి ఆఫీస్ వియర్ కానివ్వండి, కాలేజీకి వెళ్ళే వాళ్ళకి కానివ్వండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి ఈ కుర్తీ అయితే. మనకి 3/4 స్లీవ్స్ అయితే ఇచ్చారండి. ఈ విధంగా నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్ దగ్గర అయితే మనకి చిన్న సిల్వర్ కలర్ పైపింగ్ అయితే ఇచ్చారండి. మీకు నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా ఉందో ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే. మనకి వాష్ చేసినా కూడా సింక్ అవ్వదండి. క్లాత్ కూడా చాలా బాగుందండి, అంత ట్రాన్స్పరెంట్గా ఏం లేదు. మనకి ఈ విధంగా అయితే హ్యాండ్స్ దగ్గర పైపింగ్ వచ్చింది. మనకి ఈ క్లాత్ కూడా మనకి మంచి షైనింగ్ అయితే ఉందండి. మనకి వాష్ చేసినా కూడా క్లాత్ అస్సలు సింక్ అవ్వదు. అలాగే మనకి సైడ్స్కి ఈ విధంగా కట్స్ అయితే ఇచ్చారండి. ఈ కుర్తీ పైన వైట్ కలర్ లెగ్గిన్ ఇంకా చున్నీతో పేరప్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నేనైతే 5 స్టార్ రేటింగ్ అయితే ఇస్తాను ఈ కుర్తీకి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ కుర్తీని నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, లింక్ త్రూ పర్చేస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.